Hi friends, welcome to Desi Cook. ఇవాళ రెసిపీ వచ్చేసి భగార రైస్. ఏంది ఊకే భగార రైస్ భగార రైస్ అంటది, ఏముంది అందులో స్పెషల్ అని అనుకోవచ్చు మీరు. కానీ నిజంగా ఇది స్పెషల్ భగార రైస్. ఇది మా పక్కింటి వదిన చేసిన భగార రైస్. ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసిందనమాట. నాకు కూడా తెలియదు అసలు అది వేస్తారని. మీకు చూపించాలని నేను వదినతో చేపిస్తున్నాను. భగార రైస్ అన్నది మళ్ళీ దాల్చా చూపిస్తుందని అనుకుంటున్నారు. అయితే ఇది మామూలు దాల్చా కాదు, భగార రైస్ కాంబినేషన్. ఇది బోటి దాల్చా అనమాట. The best combination. ఈ రెసిపీ కూడా త్వరలోనే వస్తుంది మీకు. మా పక్కింటి ముస్లిం వదిన చేసిన భగార రైస్ చూసేద్దాం ఇప్పుడు. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ పోసుకుంది. తర్వాత అందులో గరం మసాలాలు వేసింది. ఏం వేసిందో మీరే వినండి.
लौंग, पट्ठा, शाहजीरा, इलायची, पत्ता।
చాలా తక్కువ గరం మసాలా వేసింది. అదే చెక్క, ఇలాచి, లవంగ, సాజీర, బిర్యానీ ఆకు. గరం మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఇట్లా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకుంది. ఇక ఆనియన్స్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసింది అనమాట. కానీ వంట టేస్ట్గా రావాలంటే చెయ్యి తీరులో కూడా ఉంటుందేమో. భగార రైస్ నిజంగా వండినాక తింటే ఎంత టేస్టీగా ఉందంటే అసలు. ఆనియన్స్ అట్లా బ్రౌన్ కలర్లో వచ్చినాక 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసింది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మంచిగా ఫ్రై చేసింది అనమాట ఆయిల్లో. నేను వదినని అడిగిన అనమాట, మేము వండితే ఒక టేస్ట్ వస్తుంది, మీరు వండితే ఒక టేస్ట్ వస్తుంది వదిన బగారా అన్నము ఎందుకు అనేసి. అంటే అప్పుడు చెప్పింది అనమాట, ఇందులో ఒక ఇంగ్రీడియంట్ వేస్తారంట, అదేంటంటే సోయి కూర, అదే దిల్ లీవ్స్ అంటాం కదా అదనమాట. నిజం చెప్పాలంటే ఇది వదిన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంట కూడా. అది వేసిన తర్వాత అందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసింది. నేను అన్నాను కదా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని, అదే సోయి కూర. మనకి మామూలుగా అయితే మటన్ లివర్లో వేసుకొని వండుతారు ఆ కాంబినేషను, కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఇట్లా బగారా రైస్లో కూడా వేస్తారనేసి. నాకు అదే మంచిగా అనిపించింది, మీ అందరికి కూడా చూపించాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే గంట ముందే బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టుకున్నది. 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంది. దానికి వాటర్ వచ్చేసి 5.5 గ్లాస్ వాటర్ పోసింది అనమాట. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ కొలతలాగా తీసుకుందనమాట.
ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు సన్నగా ఘాట్లు పెట్టేసి వేసేసింది అనమాట. ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసింది. కానీ వంట చేయాలంటే ఒక విజన్, ఒక వ్యూ ఉండాలనేది నా ఉద్దేశము. ఏమంటారు? మనకి వంట చేసే ఇంట్రెస్ట్ ఉంటే ముందు తెలిసిపోతుంది కదా ఫైనల్గా ఎట్లా రావాలి ఏందనేది. సేమ్ ఈ రైస్ కూడా అట్లనే వచ్చిందనమాట. ఇప్పుడు మూత పెట్టేసి నీళ్ళు బాగా మసలనిచ్చిందనమాట. ఇట్లా నీళ్ళు బాగా మసిలిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసి ముందే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని మొత్తాన్ని అందులో వేసేసింది. నిజంగా ఈ బగారా రైసు ఆ బోటీ దాల్చా రెండు కాంబినేషన్లో తింటుంటే అసలు ఎంత మస్తుగా ఉందంటే అంత బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి బగారా రైస్ ఈసారి వండితే మాత్రం ఖచ్చితంగా ఇట్లా సోయకూర వేసి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది రైస్. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసిందనమాట. 1.5 టీ స్పూన్ వేసింది. ఈ స్టవ్ మీద బగారన్నం అవుతుంది కదా, పక్కన దాల్చా కూడా మసులుతుంది. అదే బోటీ దాల్చా. మీలో ఎంతమందికి తెలుసు బోటీ దాల్చా కూడా చేస్తారనేసి? ఒకసారి చూడండి ఎంత బాగా మసులుతుందో. దాల్చా అయిపోయింది, దింపి పక్కన పెట్టేసింది. అట్లనే రైస్ ఉడకడం స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేయాలంట. జనరల్గా అయితే మనం గరం మసాలాలు వేసినప్పుడు వేస్తాం కదా, కానీ వదిన మాత్రం సపరేట్గా ఒక చిన్న కడాయి పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసిందనమాట. నెయ్యి వేసి అందులో ఒట్టి జీడిపప్పు మాత్రం వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టిందనమాట. బగారా రైస్లో జీడిపప్పు ఇట్లా వేయడం కూడా వదిన secrete method అంట. ఇప్పుడు అన్నంలో వేయడానికి ఆరెంజ్ ఫుడ్ కలర్ కొంచెం నీళ్ళలో కలిపి రెడీగా పెట్టుకుంది. ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీనికి బదులు కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అన్నం ఉడుకుతుంది కదా, ఇంకొంచెం వాటర్ ఆవిరి కావాలంట. ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి పెట్టేసింది. ఇప్పుడు చూడండి మనకు అన్నంలో నీళ్ళు అంతగా లేవు కదా, ఇంకా దమ్మిచ్చే స్టేజ్లో మనం ముందు కలిపి పెట్టుకున్న ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసేసింది. అట్లనే మీది నుంచి కొంచెం పుదీనా కూడా వేసింది అనమాట.
ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా మొత్తం వేసేసింది. చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా భగార రైస్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇచ్చేయండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి దమ్ వేసేసింది. చూడండి, అన్నం దమ్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దింపి సర్వ్ చేసుకోవడమే. ఈ భగార రైస్ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండే భగార రైస్ రెడీ అయిపోయింది. నేనైతే ఈ రైస్ని బోటీ దాల్చాతోని సర్వ్ చేస్తున్నాను. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. అట్లనే ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.